నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా అప్పర్ సీలేరు హైడల్ ప్రాజెక్టుకు అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారితో పాటు ఆలయం ప్రాంగణం అంతా చాలా అద్భుతంగా అలంకరించారు ఆలయ కమిటీ వారు. కొత్త అమావాస్య నాడు ఉగాది ఒక రోజు ముందు అమ్మవారి పండుగను చాలా ఘనంగా జరుపుకుంటారు సీలేరు ప్రాంత ప్రజలు. ఇక్కడ అమ్మవారు పొలిమేరలో ఉంటుంది కాబట్టి ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం కలిగినా ఇక్కడ వారందరూ మైదాన ప్రాంతాలకు వెళుతున్నప్పుడు అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని వెళితే అంతా శుభమే కలుగుతుందని ఇక్కడ ప్రజలు నమ్మకం. ఈ యొక్క వార్షికోత్సవంలో అమ్మవారికి గ్రామ మహిళలు సారెను అందజేశారు. అంతేకాకుండా ఆలయ సమీపంలో వైభవంగా అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ యొక్క వార్షికోత్సవంలో వందల మంది భక్తులు పాల్గొని వారు మొక్కుల్ని చెల్లించుకున్నారు. ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా అరవింద్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క స్నేహితులకు షేర్ చేయండి. నమస్తే.